ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి పరలోకపు తండ్రి ఉన్నాడు. ఆ పరలోకపు తండ్రిని మీరు అర్థం చేసుకోగలిగితే, ఆ పరలోకపు తండ్రిని మీరు గ్రహించగలిగితే, ఆ పరలోకపు తండ్రి ఎక్కడో ఆకాశంలో ఎగురుతున్న పక్షులను పోషించినప్పుడు ఆయన పిల్లలైన మిమ్ములను ఆయన ఎలా వదిలిపెడతాడు? ఇలా అంటున్నాను, మీ తండ్రి, మీ నాన్న, మీ అమ్మ బయట ఉన్న వాళ్ళకు కూడా అన్నం పెడుతున్నారు. రోడ్డు మీద ఉన్నట్టు ఎవరికో నిరాశ్రయులైన వాళ్ళకు అన్నం పెడుతున్నారు, లేదా పేద బిక్కికి అన్నం పెడుతున్నారు. అదేవిధంగా జంతువులకు కూడా ఏదో కావాలని చెప్పంటే ఆకలిగా ఉన్నాయంటే వాటిని కూడా ఆదరిస్తున్నారు. అలా ఇతరులకు సహాయం చేస్తున్నది మీ నాన్న. నీవేమో మీ నాన్న కొడుకువి, మీ నాన్నేమో అందరికీ సహాయపడుతున్నాడు. అందరికీ సహాయపడే నాన్న నీకు సహాయపడ్డా? అందరికీ చేయూత ఇస్తున్నటువంటి నీ తండ్రి నిన్ను వదిలేస్తాడా? మీ నాన్న దగ్గర ఏముంది? మీ నాన్న దగ్గర ఎంతో మందికి పెట్టగలిగింది ఉంది. ఇతరులకు పెట్టగలిగే నాన్న మీకు పెట్టకుండా ఉంటాడా? మీకు తోడ్పాటు ఇవ్వకుండా ఉంటాడా? యేసు ప్రభువు మాట్లాడేది అదే. అక్కడ ఉన్న సమూహంతో మాట్లాడుతూ అంటున్నాడు, మీ పరలోకపు తండ్రి అన్నాడు. ఆ మాట బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవలసింది ఒకటే, మీరెవరో తెలుసా? మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. అంత మాత్రమే కాదు, మీకెవరున్నారో తెలుసా? మీకు పరలోకపు తండ్రి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరలోకపు తండ్రిని అట్టి పెట్టుకొని పరలోకపు తండ్రి దగ్గర ఎంతో మందికి అన్నం పెట్టగలిగిన పరలోకపు తండ్రి ఉంటే, పక్షులను పోషించగలిగిన పరలోక తండ్రి పక్షులను పోషిస్తున్నాడు, ఎంతో మందికి అండదండలు అందిస్తున్నాడు, అందరికీ పెట్టే తండ్రి నీకున్నాడు. అటువంటప్పుడు మీ నాన్న దగ్గర ఏముంది ఇప్పుడు చెప్పండి? పరలోకపు తండ్రి పక్షులను పోషిస్తున్నాడు, ఇంకెంతో మందికి పెడుతున్నాడు. అంటే మీ నాన్న దగ్గర ఉందా లేదా? ఉందా లేదా? ఇప్పుడు నేను మాట్లాడేది ఏమిటయ్యా అంటే, మీ నాన్న దగ్గర కావలసినంత ఉంది. ఎలా చెప్పగలుగుతున్నావు నువ్వు? మీరు ఎలా చెప్తున్నారండి అని అంటే, నేను చెప్తున్నాను. ఎలా చెప్పగలుగుతున్నా నేను? మా నాన్న రోజు అందరికీ పెడుతున్నాడు కాబట్టి, మా నాన్న అందరికీ పెడుతున్నాడు కాబట్టి మా నాన్న దగ్గర చాలా ఉంది అని చెప్తున్నా నేను. ఇవాళ ఒక వంద మందికి అన్నం పెట్టాడు మా నాన్న.
రేపు ఇంకో వంద మందికి అన్నం పెడుతున్నాడు మా నాన్న. ఎంతో కాలం నుంచి మా నాన్న అందరికీ అన్నం పెడుతూ వచ్చాడు. ఇప్పుడు మా నాన్న దగ్గర ఇంకా చాలామంది ఉంది. మా నాన్న పెడతాడండి, అందరికీ పెడతాడండి అని నేను చెప్తున్నా. ఇంతమందికి పెట్టాడు, పెడతాడు. ఇప్పుడు నాన్న దగ్గర ఏముంది? మీ నాన్న దగ్గర చాలా ఉందా? Yes, my father has plenty. మా నాన్న దగ్గర చాలా ఉంది, మా నాన్న అందరికీ పెడతాడు. మరి దానికి నేనేం తినాలి, నేనేం కట్టుకోవాలి, నువ్వు ఎడుతావేంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు మీ నాన్న దగ్గర బోల్డంత ఉంది, మీ నాన్న దగ్గర బోల్డంత ఉన్నప్పుడు నేనేమి తినాలి, నేనేం తాగాలి అని చెప్పి ఏడవలసిన అవసరత నీకేమిటి? ఇది ఇక్కడ సంగతి. If you recognize your father, ఇక్కడ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. నేను మాట్లాడేది ఏమిటంటే, if you recognize your father, if you recognize your father has plenty, you not need to have any worry. నీవు నీ తండ్రిని గుర్తించగలిగితే, నీ తండ్రి దగ్గర సమృద్ధి ఉంది అనే సంగతి నీకు అర్థమైతే, ఆ తండ్రి పరలోకపు తండ్రి అని నీకు అర్థమైతే, ఆ తండ్రి దగ్గర ఏది తక్కువ లేదు అని నీకు అర్థమైతే, ఆ తండ్రి సర్వ సమృద్ధి గలవాడు అని నీకు అర్థమైతే, ఆ తండ్రి అన్ని అందరినీ పోషించగలిగిన వాడు నీకు అర్థమైతే, ఆ తండ్రి ద్వారానే సర్వ జీవులు అన్ని బ్రతుకుతున్నాయి అని అని నీకు అర్థమైతే, నీకు ఏ విధమైన ని- నిశ్చయత ఏర్పడుతుందో తెలుసా? నాకేమీ కొదువ లేదు అనేటువంటి ధీమా ఏర్పడుతుంది. దేవునికి స్తోత్రం. ఒక్కటే ఏడవలసింది, ఎప్పుడు ఏడుస్తాడో చెప్ప- చెప్పనా? ఎప్పుడు ఏడుస్తాడో చెప్పనా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో.